Hi friends, welcome back to my channel. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏం ప్రిపేర్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? క్విక్గా స్పీడ్గా తయారైపోతుంది అనమాట. ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లో స్పీడ్గా ప్రిపేర్ చేసుకునే ఆలూ కుర్మా మిల్ మేకర్తో బిర్యానీ అనమాట. టేస్ట్ చెప్తుంటేనే అద్దిరిపోయింది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఫస్ట్ ఈ వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక గ్లాస్ రైస్ని అయితే క్లీన్గా చేసి పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకుని బిర్యానీ స్పైసెస్ అన్నీ దీనిలోకి అయితే వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అంటే స్మెల్ చాలా బాగుంటుందన్నమాట ఈ విధంగా యాడ్ చేయటం వల్ల. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని నిలువుగా కట్ చేసుకున్నవి ఇలా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక పచ్చిమిరపకాయని నిలువుగా కట్ చేసుకుని వేసుకున్నాను. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలన్నమాట. వెంట వెంటనే చాలా స్పీడ్గా తయారైపోతుందన్నమాట. మిల్ మేకర్ని వాటర్లో వాష్ చేసి ఇలా ఒక టూ మినిట్స్ ఇలా ఉంచేసినట్లయితే కొంచెం పెద్ద సైజుగా ఉబ్బుతాయి అన్నమాట. సో ఈ విధంగా నేను తీసుకుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసి వీటిని కూడా ఈ విధంగా వేసుకుని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు దీనిని ఇలా సైడ్కి అనేసి టమాటా ముక్కలను అయితే కట్ చేసుకుని ఒక చిన్న టమాటాని యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో దీనిని లైట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసి మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలి గరిటెతో. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని దీంతోపాటు చక్కగా ఈ విధంగా మసాలా అంతా దీనికి పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. సో ఇప్పుడు చక్కగా మసాలా కూడా ఫ్రై అయిపోయిందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక టేబుల్ స్పూను గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇలా వేసుకుని చక్కగా మసాలాలన్నీ లైట్గా ఒక టూ మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూను అంటే ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట ఇలా వేసుకోవడం వల్ల. సో ఇది కూడా ఇలా చక్కగా సైడ్కి ఇలా అని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే ఇది మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది. సో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కదండి, ఇక్కడ నేను రెండు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకుని ఇది బాగా మరిగించుకోవాలి. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే దీనిలోకి అయితే వేసుకుంటున్నాను. సో ఇదంతా మసాలాలంతా ఒక్కసారి ఈ విధంగా కలుపుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకున్నట్లయితే చక్కగా ఉడికిపోతుందండి. మూత ఓపెన్ చేస్తే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కొన్నిటిని అయితే యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేను ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను, ఎల్లో. మీకు ఇష్టం లేకపోతే దీన్ని అవాయిడ్ చేసేయచ్చు. సో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యినైతే వే వేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని చక్కగా ఉడికించుకున్నట్లయితే మిల్ మేకర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్దరిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. సో పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే హ్యాపీగా లంచ్ బాక్స్లో కొంచెం కూడా ఉంచకుండా శుభ్రంగా తినొస్తారండి. సో ఇప్పుడైతే ఒక మెతుకుని పట్టుకుని చూస్తున్నాను, చక్కగా పొడి పొడిలాడుతా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే ఆలు కుర్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ మీద ఒక చిన్న కళాయిని ఈ విధంగా పెట్టేసుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. బిర్యానీ కొన్ని స్పైసెస్ని అయితే యాడ్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు తినే స్పైసెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మల్ని వేసుకుని వీటన్నిటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న టమాటానైతే వేసుకుంటున్నాను ఇక్కడ నేను. టమాటా ముక్కల్ని యాడ్ చేసి ఈ టమాటా అంతా చక్కగా మగ్గేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. హై టు లో ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఈ విధంగా ఫ్రై చేసేయాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇదంతా పచ్చి వాసన పోయేలాగా చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయింది, చూసారు కదా, టమాటా కూడా మగ్గిపోయిందనమాట. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా తీసుకున్న పెరుగునైతే యాడ్ చేసుకోండి. ఈ పెరుగును కూడా మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా చక్కగా ఇలా ఆయిల్ బయటికి తేలాలన్నమాట, అలా ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగినంత సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుని ఇదంతా ఈ మసాలాలంతా ఒక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేయాలన్నమాట. ఆ మసాలాలన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. ముందుగానే ఆలూని ఉడికించుకుని పెట్టుకున్నాను అనమాట. సో చక్కగా ఈ దుంపలన్నీ ఉడికినవి ఇలా స్మాష్ చేసి దీంతో పాటు యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని వేసుకుని చక్కగా ఇదంతా ఒకసారి కలుపుకుని సాల్ట్ సరిపోయిందా లేదని చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ చక్కగా ఉడికించుకున్నట్లయితే ఆలూ కుర్మా అనేది రెడీ అయిపోతుందండి. లాస్ట్ ఫైనల్లో గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం కొత్తిమీర వేసుకుని మిల్ మేకర్ బిర్యానీతో ఆలూ కుర్మా ఇలా పెట్టుకుని ఆనియన్స్ అండ్ లెమన్ ఇలా పెట్టుకుని తిన్నారంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి లైక్ చేయండి, లైక్ చేయండి. ఇలా లైక్ చేయటం వల్ల వీడియోకి వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.